అన్నా, మమ్మల్ని వదిలిపెట్టెళ్ళొద్దన్నా, వెళ్ళొద్దన్నా.
అయ్యా, మీరు మాతోనే ఉండాలయ్యా, మీరు మాతోనే ఉండాలయ్యా.
ఆ మహానుభావుడు చెప్పినట్టు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని నమ్మి నేను ఈ ఊపిరి ఆగే వరకు మీతోనే ఉంటాను. మీరు తల వంచి నిలబడితే ప్రతివాడు నాయకుడే, తల ఎత్తి తిరగబడితే ఎవడైనా మీ సేవకుడే. There is no king in democracy, only people are the rulers. నిర్ణేతలు మీరే, విజేతలు మీరే. యతో ధర్మాస్తతో జయ. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ విజయం ఉంటుంది. చేస్తే విక్టరీ, మీతో నేనుంటా.